చిన్నప్పుడు మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? తింటే కామెంట్ చేయండి మిత్రమా. నా చిన్నప్పుడు అయితే ఇదిగోండి లేత మామిడాకులు, కొత్త మరి చింతకాయ, తర్వాత ఉప్పు వేసుకొని చిన్నప్పుడైతే చాలా తినేవాళ్ళము. అది ఆరోగ్యానికి కూడా మంచిది, డైజెషన్ బాగా ఉండేది. ఇక ఇప్పుడైతే నాకు అలా తినాలనిపించింది, దానికోసమే నేనైతే తింటూ ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను మిత్రమా. ఇదిగోండి మా మామిడి చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు లేత ఆకు తీసుకొని ఇదిగోండి మిత్రమా మా చెట్టు ఆకులు. ఇది మొన్న చెప్పాను కదా, పంట మందులు లేనటువంటి చింతకాయలు తీసుకున్నాను. ఇదిగోండి నీళ్ళలో కడుక్కొని, ఇదిగోండి మిత్రమా నేనైతే కడుక్కున్నాను. ఇదిగోండి చింతకాయ, నోరు ఊరిపోతుంది చింతకాయ చూస్తుంటేనే. ఇదిగోండి ఇలా పెట్టుకొని, ఇదిగోండి ఉప్పు ఇలా వేసుకొని తమలపాకులాగా ఇలా, ఇదిగోండి ఇలా తింటే ఎంత బాగుంటుందో తెలుసా? వగరు, పులుపు, ఉప్పు కలిపి చాలా బాగుంటుంది మిత్రమా. నేనైతే తింటున్నాను చూడండి, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పగా, వగరొగరుగా ఉంది మిత్రమా. ఈ రోజుల్లో చాలా మంది పాన్ తింటున్నారు కదా, దానికంటే ఇది చాలా శ్రేష్టమైంది, ఆరోగ్యానికి మంచిది మిత్రమా. నా చిన్ననాటి జ్ఞాపకాన్ని మీకు గుర్తు చేస్తున్నాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.